తిమ్మమ్మ మర్రిమాను ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టు.
ప్రపంచంలోని అతిపెద్ద మర్రి చెట్టుగా గుర్తింపు పొందినటువంటి ఈ చెట్టు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మండలంలోని గుత్తిబయలు అనే గ్రామం దగ్గర ఉంది. కదిరి నుంచి కేవలం 25 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉండేది ఇది.
1989లో guinness book ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా గుర్తింపు పొందింది. అయితే ఇప్పుడు మనం ఈ చెట్టుకు తిమ్మమ్మ మర్రిమాను అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాం. పూర్వం తిమ్మమ్మ అనే మహాభర్తనిష్ఠురాలు ఇక్కడ నివసించేది. తన భర్త మరణానంతరం తను కూడా భర్తతో పాటు సతీ సహగమనం చేసింది. అయితే ఎక్కడైతే తిమ్మమ్మ సతీ సహగమనం చేసిందో అక్కడ ఒక చిన్న మర్రి చెట్టు మొలిచింది. కాలక్రమేణా ఆ చెట్టు పెరిగి మహావృక్షంగా మారింది. అలా ఈ చెట్టు తిమ్మమ్మ మర్రిమానుగా గుర్తింపు పొందింది. అయితే ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున ఇక్కడ వేలాది మంది భక్తులు వచ్చి ఈ చెట్టుకు పూజలు నిర్వహిస్తారు. ఈ చెట్టు కింద పూజలు చేసిన వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందనేది ఇక్కడ ప్రజల ప్రగాఢ విశ్వాసం.
ప్రస్తుతం ఈ చెట్టు 5 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఈ చెట్టు మొదల నుండి 1000 కంటే ఎక్కువగా గాలివేర్లు నేలలోకి వెళ్ళి కొత్త కొమ్మలుగా ఎదుగుతుందన్నమాట. ఇక్కడ ఉన్నవారు కూడా ఈ చెట్టు యొక్క మొదలు ఏది, పిల్ల కొమ్మలు ఏది అనేది చెప్పలేకపోతున్నారంటే అంతగా ఈ చెట్టు విస్తరించిపోయింది. ఈ చెట్టు కింద ఒకేసారి 20,000 మంది కూర్చొని సేద తీరంత పెద్దదిగా ఉంటుందని చెబుతున్నారు. బొటానికల్ స్టడీస్ ప్రకారం ఈ చెట్టు వయసు సుమారు 600 సంవత్సరాల వరకు ఉంటుందని ఒక అంచనా. ప్రస్తుతం ప్రపంచంలోని అతిపెద్ద మర్రి చెట్టుగా గుర్తింపు పొందినటువంటి ఈ చెట్టు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఉంది. అయితే ఈ చెట్టు మనం మొత్తం తిరిగి చూడడానికి లేదు, ఇక్కడ మొత్తం చుట్టూ కంచె వేసేసారనమాట. ఎందుకంటే మనుషులు ఈ చెట్టు మొత్తం తిరిగి చూసే క్రమంలో ఏదైతే వాళ్ళు కాలినడక నడుస్తారో ఆ భూమి మొత్తం గట్టిపడి వచ్చే పిల్లవేళ్ళు నేలలోకి దిగకుండా కొత్త కొమ్మలుగా ఏర్పడకుండా ఆ చెట్టు అక్కడితోనే అంతరించిపోతుందనే ఉద్దేశంతో చుట్టూ కంచె పాతి దాన్ని సంరక్షిస్తున్నారనమాట. ఇది తిమ్మమ్మ మర్రిమాను గురించి నాకు తెలిసినటువంటి షార్ట్ ఇన్ఫర్మేషన్. ఇందులో ఏదన్నా మిస్ అయింటే కామెంట్ చేయండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయినా కూడా కామెంట్ చేయండి, నేను రెక్టిఫై చేసుకుంటాను. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.